Natural farming పద్ధతిలో మనకి కలుపు నివారణ సమస్య ఉందండి. ఎటువంటి కలుపు మందు, అడుగు మందు కానీ ఏమీ వేయలేదు. ఇవాళకి 14 రోజులు సుమారు నాటేసి ఎక్కడ ఎటువంటి కలుపు లేదండి. చాలా నీట్గా ఉంది. అందరికీ నమస్కారం అండి. నా పేరు రవిచంద్రారెడ్డి. మాది హుమ్నాపూర్ గ్రామము, వర్ని మండలము, నిజామాబాద్ జిల్లా. ఇప్పుడు మీరు చూస్తున్నది మా వ్యవసాయ క్షేత్రం అండి. ఈ సంవత్సరం న్యాచురల్ ఫార్మింగ్ చేద్దామన్న ఉద్దేశంతో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ 3 ఎకరాలు న్యాచురల్ ఫార్మింగ్ విధానంలోనే వేసామండి. దీనికి ఎటువంటి కలుపు మందు, అడుగు మందు కానీ ఏమీ వేయలేదు. ఇవాళ 12, 14వ రోజు అండి, సారీ. కానీ న్యాచురల్ ఫార్మింగ్ పద్ధతిలో మనకి కలుపు నివారణ సమస్య ఉందండి. కలుపు వచ్చే ప్రమాదం ఉందని గ్రహించి GramaBazaar వారిని యూట్యూబ్లో చూసి సంప్రదించానండి. వాళ్ళు కెమికల్ కలుపు మందు కాకుండా ఏ కలుపు మందు ఉపయోగించాలని అడిగినప్పుడు వాళ్ళు వీడ్ జాప్ అని చెప్పారండి. ఆ వీడ్ జాప్ కంప్లీట్గా ఆర్గానిక్ అని చెప్పారు. ఎటువంటి రసాయనాలు వాడకుండా తయారు చేశారంట. అది తీసుకొచ్చి వాడానండి. ఇవాళకి 14 రోజులు సుమారు నాటేసి ఎక్కడ ఎటువంటి కలుపు లేదండి. చాలా నీట్గా ఉంది. చాలా అద్భుతంగా పనిచేసిందండి. మాకు అది కనపడేది గుడి అండి. గుడి వెనకాల ఇంకొక క్షేత్రం ఉంది. అది కెమికల్ ఫార్మింగే చేస్తున్నాము. అక్కడ ఒక కెమికల్ కలుపు మందు వాడామండి. అందులో ఏ రిజల్ట్ అయితే ఉందో ఇందులో కూడా అంతకన్నా బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చిందండి. కలుపు బాగా ప్రస్తుతానికైతే ఆగిందండి. ఇవాళకి 14 రోజులు. అప్డేట్స్ ఇంకా ఇస్తూ ఉంటాను నేను.